హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామందికి ఈ చలికాలం తలలో చుండ్రు ఏర్పడి దాని మూలాన దురదలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఒక స్పూన్ వేప నూనె, ఒక స్పూన్ నువ్వుల నూనె కలిపి ఆ మిశ్రమాన్ని తలకు పట్టించి ఒక గంట తరువాత స్నానం చేయండి. ఇలా వారంలో 2 సార్లు కనుక చేసినట్లయితే ఈ సమస్యకు మంచి పరిష్కారం దొరుకుతుంది, చుండ్రు తగ్గుతుంది. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.